వాపి వారుణి వావాసి దీడు నామిమ వర్ధన.
కుర్యాన్న శ్రీరం తా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్యానందరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమమహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం.
పోలీస్ డిపార్ట్మెంట్ అంటే చాలా బాగా చేస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ చాలా ఎక్సలెంట్ సర్వీస్, చాలా
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయుష్యమానోర్గమావీదాక్షోభమానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
ఇవాళ ఎమ్మిగనూరులో ఈ అతిరుద్రం యాగంకి ఎమ్మెల్యే గారు ఇన్వైట్ చేయడం జరిగింది. ఇది అందరి సుఖ సంతోషాల కోసం ఆ, ఈ యాగం చేయడం జరుగుతుంది. పదిహేను రోజుల పాటు శ్రీ శ్రీ స్వరూపానంద స్వామి వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. సో రోజు కూడా ఈ చండీ యాగము, అలాగే రామాయణం, అలాగే మహాభారతంలో ఉండే శ్లోకాలన్నీ కూడా నిత్యం స్మరిస్తూ ఈ ఆ, పూజ అనేది, యాగం అనేది పదిహేను రోజులు ఇక్కడ జరుగుతుందండి. అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పి, అందరూ ఆనందంగా ఉండాలని చెప్పి ఈ యాగం ఇవాళ చేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు శ్రీకృష్ణావధూత గారి ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు పట్టణంలో ఈ మహాయజ్ఞం జరుగుతూ ఉంది. ఈ మహాయజ్ఞం వల్ల ఈ రాష్ట్రానికి, దేశానికి మంచి జరగాలని చేస్తూ ఉన్నారు. ఎమ్మిగనూరులో ఉన్నటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్తలైతేనేమి, వ్యాపార అన్ని వర్గాల వాళ్ళు సహకరించి ఇంత పెద్ద ఎత్తున హోమం జరుగుతూ ఉంది. ఒక రోజుకు దాదాపు ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేస్తూ ఉన్నారు. ఈ హోమం వల్ల ఈ మన రాష్ట్రానికి మంచి జరుగుతుంది, ఎమ్మిగనూరుకి మంచి జరుగుతుంది, కర్నూలుకి మంచి జరుగుతుంది. కాబట్టి అందరికి మంచి జరగాలని కోరుకుంటున్నాను.
పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి విశ్వశాంతి యాగం అతిరుద్రం, అదేవిధంగా ఆయుత చండి మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో లోక కళ్యాణం కోసం జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి యొక్క ప్రాంత అభివృద్ధి కానీ ప్రజలందరూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో ఉంటూ జిల్లా యంత్రాంగమైనటువంటి ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ మా కలెక్టర్ గారు, అదే రకంగా ఎస్పీ గారు ఈరోజు ఈ ప్రాంత మంచి బాగోగుల కోసం యాగంలో పాల్గొని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్రం, అదే రకంగా దేశంలో ఇటువంటి మంచి కార్యక్రమాలు జరిగేటువంటి సనాతన ధర్మంగా నాలుగు వేదాలతో జరిగేటువంటి యాగాలలో వచ్చి ఈరోజు పాల్గొన్నందుకు వారికి కూడా ధన్యవాదాలు. ఈ ప్రాంత అభివృద్ధి, అదే రకంగా లోక కళ్యాణం కోసం జరుగుతున్నటువంటి ఇటువంటి సనాతన ధర్మాన్ని పాటించే కార్యక్రమాల్లో అన్ని రకాలుగా, ఎందుకంటే ఒక వేదం ఆటోమేటిక్గా ఎక్కడైతే ఉన్నటువంటి రుద్రం అంటే ఆ యొక్క ప్రాంతానికి, భూమికి శక్తిని, శాంతినిచ్చేటువంటి పరిస్థితి. ఈ యొక్క రుద్రం అతిరుద్రం జరగడం మా ఎమ్మిగనూరు గడ్డ మీద జరగడం చాలా ఆనందదాయకం. దీంట్లో అందరూ ప్రముఖులు కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పాల్గొని ఈ ప్రాంత మంచికి బాగోగుల కోసం చేస్తున్నటువంటి లోక కళ్యాణం కోసం చేసే యజ్ఞాన్ని జయప్రదం చేసి వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఏర్పాట్లు చూస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా భక్తి పారవశ్యంతో ఇక్కడ జరుగుతున్నటువంటి అందరూ కూడా ప్రతి ఒక్కరు నాలుగవ రోజు దిగ్విజయంగా పదిహేను రోజులు జరగబోయేటువంటి మిగిలిన పదకొండు రోజులు ఈ యాగాన్ని దిగ్విజయంగా చేస్తూ ముందుకు పోతాం తెలియజేస్తాం.